Hi, this is Priya. Welcome to Siti News. Warangal జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధర్నా నిర్వహిస్తున్న BRS పార్టీ నర్సంపేట నాయకులు బీసీ రిజర్వేషన్లపైన అధికారులకు అవగాహన లేకుండానే రిజర్వేషన్ ప్రక్రియ చేపట్టారని, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి లోపభూయిష్టమైంది అని బీఆర్ఎస్ పార్టీ ధర్నా. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసి నేడు హడావిడిగా ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తుంది అని అన్నారు.
మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్. ఈరోజు ఈరోజు కలెక్టరేట్లో అన్ని పార్టీలతోనే సమావేశము ఉందని మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మా యొక్క నాయకత్వం అంతా కూడా కలెక్టరేట్ సమావేశానికి హాజరవడం జరిగింది. దానిలో అధికారులు చెప్పిన తీరు చూస్తే మాకు బీసీలకు తీవ్ర స్థాయిలో అన్యాయం జరిగిందనేది మేమంతా కూడా వ్యతిరేకించడం జరిగింది. వారు చెప్పే పద్ధతులలో ఏ రేషియో ప్రకారంగా మీరు రిజర్వేషన్ను అమలుపరచాలంటే వారి దగ్గర సమాధానం ఏం లేదు. తీరా చూస్తే వారు ఏమంటారంటే ఫార్టీ సిక్స్ జీవో ప్రకారంగా మేము మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది, ఓన్లీ ఓన్లీ డ్రా సిస్టమ్ తప్ప మా దగ్గర ఏం లేదు, అది మీరు ఏమున్నా కమిషనర్ను అడగాల్సింది, పంచాయతీ కమిషనర్ కాడ నుండి వచ్చిన రిపోర్ట్ ప్రకారంగానే మేము చేస్తున్నాం అంటున్నారు. అధికారుల దగ్గర కూడా పూర్తి స్థాయిలో సమాచారం లేదు. మరి ఈ ప్రభుత్వము ఏం చేస్తున్నట్టు అధికారులకు కూడా పూర్తి స్థాయిలో సమాచారం లేని రీతిలో ఇవాళ ఎన్నికలు ప్రక్రియ జరుపుతూ ఉన్నారు. మరి ఇలాంటి మోసం చేసుకుంటూ ఎంతకాలం ఇంకా బీసీలను మోసం చేస్తారనేది మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో గతంలో చేసిన దామాషా ప్రకారంగా కాకుండా బీసీలకు ట్వంటీ ఫోర్ సెన్సెక్స్ ప్రకారంగా మీకు రిజర్వేషన్ ప్రక్రియ చేస్తామనేది ఇప్పుడు ఎన్నికల దాంట్లో పొందపరచడం జరిగింది. దాన్ని తీరా చూస్తే ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఏమో, ట్వంటీ ఫోర్ ఇయర్స్ సెన్సెక్స్ ఏమో కానీ టూ థౌజండ్ లెవెన్లో ఇచ్చిన దానికన్నా కూడా తగ్గించి మరి బీసీలను అనగదొక్కడానికి నాంది పూనుకున్నాడు. ఇప్పుడు చూస్తే ఎగ్జాంపుల్ మా మండల్ ఖానాపూర్ మండలు, మా మండల్లో ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలలో మాకు బీసీలకు కేటాయించింది రెండే గ్రామ పంచాయతీలు. అంటే పంతొమ్మిది గ్రామ పంచాయతీలలో ఇతర కులాల వారు ఉన్నారా? మరి మేము డిమాండ్ చేసేది ఏంటంటే జనాభా దామాష ప్రకారంగా మేమెంతో మాకంత వాటా అనే దానిలో మరి రిజర్వేషన్ను తీయాలనేది కోరుతా ఉన్నాం. ఇప్పుడు చేసే ప్రక్రియను అంతా కూడా నిలుపుదల చేసి పూర్తి స్థాయిలో మరి జనాభా దామాష ప్రకారంగానే రిజర్వేషన్ను చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.